Hello everyone, welcome back to my channel. Khammam RTC కాలనీలో G+1 property అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ప్రాపర్టీకి ఎంట్రన్స్ అండి. ఈ ప్రాపర్టీ టోటల్గా 116 స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. టోటల్గా ఫుల్ ఆఫ్ కబోర్డ్స్ అనమాట. G+1 property అండి. టోటల్గా ఫుల్ ఆఫ్ కబోర్డ్స్తో అయితే ఉంటుంది ప్రాపర్టీ. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK portion అయితే ఒకటి వచ్చిందండి. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 BHK portion అయితే ఉంటుంది. చూస్తున్నారు, ఇదంతా కూడా kitchen side utility area space అనమాట. ఈ ప్రాపర్టీకి ఫేసింగ్ వచ్చేసి నార్త్ వెస్ట్ ఫేసింగ్లో అయితే వచ్చిందండి. చూస్తున్నారు, ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. Hall, dining area space, TV unit area దగ్గర కూడా చూసారు కదండి, ఫుల్ ఆఫ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు స్టోరేజ్ పర్పస్. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్స్లో కూడా వార్డ్రోబ్స్ అయితే చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా అయితే ఉందండి. టోటల్గా 116 స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందనమాట. 116 గజాల్లో అయితే ఉందండి. ఇది వచ్చేసి G+1 property అనమాట. ఫుల్ ఆఫ్ కబోర్డ్స్ అయితే ఉన్నాయి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉందండి. ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ పోర్షన్ అనమాట. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK portion అయితే ఒకటి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి near Maruti Suzuki showroom, RTC colony, Khammam అండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఫ్రంట్ బాల్కనీ స్పేస్ అండి. చూస్తున్నారు కదండి, ఎంట్రన్స్ డోర్కి మెస్ డోర్ కూడా ఉందన్నమాట. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అండి. డైనింగ్ ఏరియా స్పేస్ ఇది కూడా వచ్చి మనకి 2 BHK portion అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కిచెన్లో ఫుల్ ఆఫ్ కబోర్డ్స్ అండ్ అలాగే బెడ్రూమ్స్లో కూడా ఫుల్ ఆఫ్ కబోర్డ్స్ అయితే అరేంజ్ చేశారు. ఈ ప్రాపర్టీ అయితే ప్రజెంట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి.
యూటిలిటీ ఏరియా స్పేస్ అండి అది కిచెన్ సైడ్. ఇంకా మీకు ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ విల్లాస్ కానీ మీరు కొనుక్కోవాలి అనుకుంటే, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కొనుక్కోవాలి అనుకున్న డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ అలాగే ఓపెన్ ప్లాట్స్ కొనుక్కోవాలనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్లో మేము ప్రాపర్టీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటామండి. మీరు ఖమ్మంలో ఏ ఏరియాలో ప్రాపర్టీస్ కొనుక్కోవాలనుకుంటున్నారో ఒకసారి మా ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేసాము, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. చూసారు కదండి, వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను ఇంకా మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఇదంతా కూడాను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK portion అండి. నెక్స్ట్ ఇంకా టెర్రస్ చూద్దాము. చూసారు కదండి, ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఖమ్మంలో మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.